ప్రస్తుత తరుణం స్టార్టప్ల యుగం. ఆలోచనలే పెట్టుబడిగా అంకుర సంస్థలు పుట్టుకొస్తున్నాయి. కావేవి స్టార్టప్లకు అనర్హమన్నట్లు పరిస్థితులు మారుతున్నాయి. IT ఆధారిత అంకురాలే కాదు, ఆ బయట కూడా అనేకం ఉన్నాయని నిరూపిస్తున్నారు ఔత్సాహికులు. మనుషుల వ్యవహారాలే కాదు, పశువుల ఆరోగ్యం, వ్యాధి నిర్ధారణ పరీక్షల విషయంలోనూ అత్యాధునిక అంశాలను మేళవిస్తూ బెజవాడకు చెందిన ఓ యువతి వెట్డియాగ్ జెనోమిక్స్ అనే అంకుర సంస్థ స్థాపించి అనతి కాలంలోనే ఆదరణ పొందింది. మరి ఆ సంస్థ ప్రత్యేకతలేంటి ఇప్పుడు చూద్దాం.
సమాజంలో చాలా మందికి అంతుబట్టని అంశం జంతువుల ఆరోగ్య పరిస్థితులు, వాటి కారణాలు. ఇదే నేపథ్యంగా ప్రారంభమైంది వెట్డియాడ్ జెనోమిక్స్ స్టార్టప్. అత్యాధునిక మాలిక్యులర్ బయోకెమికల్ పద్ధతులు ఉపయోగించి మన పప్పీలు, పెట్లకు ఏమైందో ఇట్టే చెప్పగలరక్కడ. పెంపుడు జంతువుల్లో తీవ్ర జ్వరాలకు కారణమయ్యే సూక్ష్మజీవుల్ని గుర్తించడానికి పేటెంట్ పొందిన నెస్టెడ్ పీసీఆర్ సాంకేతికత వారి ప్రధాన ఆవిష్కరణ. విజయవాడకు చెందిన మోహనశీల జంతు ప్రేమికురాలు. చిన్నతనం నుంచి ఉన్న ఈ అలవాటు జంతువులకు జబ్బు చేస్తే వాటి ఆరోగ్యం విషయంలో వ్యాధి నిర్ధారణ పరీక్షల కోసం ఎదురవుతున్న ప్రతిబంధకాలే తనను స్టార్టప్ ఏర్పాటు దిశగా నడిపించాయి. బయోటెక్నాలజీలో పీహెచ్డీ పూర్తి చేసి రెండు వేల ఇరవై నాలుగులో వెటర్నరీ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీ వెట్డియాగ్ జెనోమిక్స్ అనే స్టార్టప్ ప్రారంభించింది. దీని ద్వారా అనారోగ్యం బారిన పడిన జంతువులకు చికిత్సలు అందించి కోలుకునే దిశగా ప్రయత్నాలు చేస్తోంది.
మనం జనరల్గా బయట హ్యూమన్ డయాగ్నోస్టిక్ సెంటర్స్ ప్రతి వీధిలో మనం చూస్తుంటాము, కానీ యానిమల్ డయాగ్నోస్టిక్ సెంటర్స్ అనేది మనకి చాలా రేర్గా కనపడుతుంటాయి. సో అందుకనే యానిమల్స్కి సొల్యూషన్స్ ఇవ్వాలి, యానిమల్ హెల్త్ కూడా ఈక్వల్గా హ్యూమన్ హెల్త్తో పాటు ఈక్వల్గా మనం చూడాలి అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ఈ వెట్డియాగ్ జినోమిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది స్థాపించడం జరిగిందండి. ఇప్పుడు దాకా మేము లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసిన కానీ స్టార్ట్అప్ ఇండియా నుంచి మాకు మంచి సపోర్ట్ వచ్చిందండి. సో త్రూ కేఎల్ యూనివర్సిటీలో ఇంక్యుబేట్ అయ్యి స్టార్ట్అప్ ఇండియా ద్వారా ఫండ్స్ తెచ్చుకొని మేము ఈ బ్రాంచెస్ ఫస్ట్ మేము విజయవాడలో స్టార్ట్ చేసామండి. తర్వాత ఇక్కడున్న వెటనరీ డాక్టర్స్ తో మనం కొలాబరేషన్ జరిగి అసోసియేషన్స్ ప్రెసిడెంట్స్ తో మాట్లాడి, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ తో కూడా మాట్లాడి మెల్లగా ఇక్కడ సర్వీస్ సెంటర్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది బాగా ఇక్కడ సర్వీసెస్ బాగా అందచేయడం వలన మనకి ఇతర ప్లేసెస్ విశాఖపట్నం నుంచి కానీ అవ్వచ్చు, తెలంగాణ గవర్నమెంట్ దగ్గర నుంచి అయినా కావచ్చు, మనకి మంచి సపోర్ట్ ఏర్పడింది.
ఈ ల్యాబ్లో జంతువులకు సంబంధించిన అత్యాధునిక మాలిక్యులర్ డయాగ్నోస్టిక్స్ నిర్వహిస్తున్నామని చెబుతోంది మోహనశీల. పెంపుడు జంతువులు, పశువుల్లో వ్యాధులను సకాలంలో ఖచ్చితంగా గుర్తించడంలో ఈ ల్యాబ్ పశు వైద్యులకు సహాయపడుతుంది. అనకాపల్లి, హైదరాబాద్ ప్రాంతాల్లోనూ ఈ సేవలు విస్తరిస్తున్నారు. ఇటీవల సింగపూర్ పర్యటనలో సీఎం చంద్రబాబు వెంట పర్యటించిన స్టార్టప్ బృందాల్లో ఈ మహిళ ఒకరు కావడం విశేషం. ప్రధానంగా జంతువుల్లో వ్యాధికారక క్రిములు గుర్తించడానికి జన్యుపరమైన స్క్రీనింగ్కు ఆర్టీపీసీఆర్ పరీక్షలు చేస్తున్నారు. కుక్కల్లో వచ్చే వ్యాధులపై నిశిత పరీక్షలు జరుపుతున్నారు. కెనైన్ డిస్టెంపర్ వైరస్, పార్వో వైరస్తో పాటు టిక్ ఫీవర్ వంటి వాటిపై పరిశోధనలు జరిపారు. పెంపుడు పిల్లుల్లో వచ్చే F I V, feline immunodeficiency virus, F E L V, feline leukaemia virus, feline infectious పెరిటోనైటిస్ల నిర్ధారణ పరీక్షలు కూడా ఇక్కడ చేస్తున్నారు.
విశాఖపట్నంలో ఎలమంచిలి నుంచి మనం mighty tide central government scheme అండి ఇది కూడా. సో దాంట్లో కూడా మనం మైటీ టైడ్ నుంచి మనం గ్రాంట్ తీసుకొని అక్కడ కూడా ఒక చిన్న సర్వీస్ సెంటర్ కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా అక్కడ రూరల్ సెక్టర్లో ఉండే క్యాటిల్ కానీ అవ్వచ్చు, షీప్ అవ్వచ్చు, గొర్రెలు, వీటిలన్నిటికీ మనం సర్వీసెస్ అందజేస్తున్నామండి. Right now international startup festival హైదరాబాద్లో లాస్ట్ ఇయర్ జరిగిందండి. అప్పుడు మనకి అక్కడ నుంచి సైంటిస్టులు వచ్చి మన స్టాల్ని చూసి మనం ఇచ్చే ఈ సర్వీసెస్ సెంటర్స్ కానీ సర్వీస్ కానీ, not only services అండి, we are into the production of rapid diagnostic kits అండి. సో ఇవన్నీ చూసి వాళ్ళు చాలా ఇన్స్పైర్ అయ్యి మనకి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యానిమల్ బయోటెక్నాలజీలో కొలాబరేట్ అయ్యి మనం అక్కడ ఇంక్యుబేషన్ సెంటర్ పెట్టుకోవడానికి మనకి సపోర్ట్ ఇచ్చారండి తెలంగాణ గవర్నమెంట్. ఇలాగ ప్రతి స్టేట్ ముందుకు వస్తుంది వెట్డియాగ్ జీనోమిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కి సపోర్ట్ చేయడానికి. యానిమల్స్ కి అంటే ఇప్పుడు మన హ్యూమన్స్ మనం పెయిన్ ఎక్కడ ఉందనేది మనం నోట్తో చెప్పుకోగలుగుతాము, కానీ యానిమల్స్ అనేవి ఎక్స్ప్రెస్ చేయలేవు. సో అలాంటి ఎక్స్ప్రెస్ చేయలేని యానిమల్స్ ని మనం కాపాడుకోవాలి అండ్ వాళ్ళకి ఇంకా మరింత టెక్నాలజీ అనేది మనం వాటికి యూసేజ్ లోకి మనం తీసుకురావాలి ప్రయో ప్రయోగించడానికి. సో అందుకనే యాజ్ ఏ బయోటెక్నాలజిస్ట్ అది నా డ్యూటీ అనుకొని నేను టెక్నాలజీని, యానిమల్ డయాగ్నోస్టిక్స్ ని, యానిమల్ లైఫ్ ని సేవ్ చేయడానికి నేను ఈ వెట్డియాగ్ జీనోమిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
కంప్లీట్ బ్లడ్ కౌంట్తో పాటు ప్రత్యేక పరీక్షలతో సహా సమగ్ర రక్త విశ్లేషణ జరిపేందుకు ఆధునిక సాంకేతిక పరికరాలు అందుబాటులో ఉంచారు. పశువుల కాలేయం, మూత్రపిండాల పనితీరు అంచనా వేయడానికి, అలాగే కుక్కల్లో థైరాయిడ్ హార్మోన్లు, ప్యాంక్రియాటిక్ ఎంజైమ్ల వంటి నిర్దిష్ట అంశాల్ని పరీక్షిస్తున్నామని చెబుతోంది మోహనశీల. బ్యాక్టీరియల్ కల్చర్, సెన్సిటివిటీ పరీక్షలతో పాటు జెనెటిక్ టెస్టింగ్లు సైతం నిర్వహిస్తున్నారు. ఈ ల్యాబ్ ఏర్పాటులో విజయవాడకు చెందిన దిలీప్ కుమార్ కో ఫౌండర్, డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు.
ఏపీలో మొదటి వెటర్నరీ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీగా వెట్డియాగ్ జెనోమిక్స్ గుర్తింపుతో పాటు ఇండియా సర్టిఫికెట్ కూడా సాధించింది. వీరి ర్యాపిడ్ టెస్ట్ కిట్ల తయారీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా ప్రోత్సహిస్తోంది.
ఇవి మనం చూస్తున్నాము, పెట్ పేరెంట్స్ చాలా ఇంక్రీజ్ అవుతున్నాయి, పెట్ నెంబర్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. ఈ not only ఆంధ్రప్రదేశ్లోనే కాదండి, గ్లోబల్ గా కూడా మనకి పెట్ పేరెంట్స్ ఇంక్రీజ్ అవుతున్నారు. జనరల్ బయోకెమికల్, హెమటాలజీ టెస్ట్లే కాకుండా వెటనరీ ప్యాథాలజిస్ట్ రిపోర్ట్స్ కానీ అవ్వచ్చు. మెజారిటీ ఆఫ్ డిసీజెస్ ఒక్క ప్యాథోజన్ తో మనకి కాజ్ అవ్వదు, డిఫరెంట్ ప్యాథోజన్స్ సింగిల్ డిసీజ్ ని కాజ్ చేస్తాయి. అందుకే మనకి వ్యాక్సిన్ డెవలప్మెంట్ కూడా డిఫరెంట్ డిసీజెస్ లైక్ మాస్టైటిస్ కానీ అవ్వచ్చు, డాగ్స్ లో అయితే టిక్ ఫీవర్ కావచ్చు, ఇలాంటి డిసీజెస్ ఒక ప్యాథోజన్ వలన మనకి కాజ్ అవ్వదండి. సో దానికోసం వ్యాక్సిన్ డెవలప్మెంట్ కష్టం కాబట్టి అప్పటికప్పుడే మనం డయాగ్నోస్ చేయగలిగితే డాక్టర్ అనే వాళ్ళు మనకి టార్గెటెడ్ యాంటీబయాటిక్స్ ఇస్తారు. దాంతో మనం యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది కూడా మనం తగ్గించుకోవచ్చు. ఖర్చు లేకుండా ప్రభుత్వం మనకి సపోర్ట్ చేసి వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ నిధానంతో A P Innovation Society, Ratan Tata Innovation Hub చాలా ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారండి.
టిక్ ఫీవర్ మీద పేటెంట్ ఒకటి తీసుకున్నామండి. ఫస్ట్ టైం స్టార్ట్అప్ ఇండియాకి వెళ్ళాం అనమాట. అక్కడ బిజినెస్ ప్లాట్ఫామ్స్ అన్ని షోకేస్ చేస్తూ ఉంటారు. అక్కడ మాకు అవార్డ్స్ రావడం జరిగిందండి. ఆ స్టార్ట్అప్ దంగల్ అని చెప్పేసి we are the season one title winners and second award వచ్చేసి best health tech solution award ఇంకొకటి రావడం జరిగిందండి. అక్కడ నుంచి స్టార్ట్అప్ ఇండియా సీడ్ ఫండ్ రావటం, దాని తర్వాత ఇంక్యుబేషన్స్ అన్నవి ఏదేది ప్రధానంగా ఎందులో జాయిన్ అయితే ముఖ్యంగా ఉంటుంది యానిమల్ బేస్ మీద అని చెప్పేసి N I A B, National Institute of Animal Biotechnology, అందులో ఇంక్యుబేట్ అవ్వటం. హైదరాబాద్ లో వచ్చేసి are and D అక్కడ సీక్వెన్స్ చేస్తూ ఉంటాము. డయాగ్నోస్టిక్స్ అంటేనే హార్ట్ ఆఫ్ the treatment అండి. ఇంత లాక్యూనే ఉందా అని చెప్పేసి నాకు అనిపించింది. సో అందుకని ఇద్దరం కలిసి ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
తొలుత చిన్న ల్యాబ్ ప్రారంభించిన మోహనశీల యాభై లక్షల రూపాయల పెట్టుబడితో వెట్డియాగ్ జెనోమిక్స్ స్టార్టప్ నెలకొల్పింది. దీనికి స్టార్టప్ ఇండియా నుంచి మరో ముప్పై లక్షల రూపాయల సీడ్ ఇన్వెస్ట్మెంట్ రావడంతో మరింత విస్తరించే దిశగా ముందుకు సాగుతోంది.